దేవునికి స్తోత్రం. హల్లెలూయా,
హల్లెలూయా.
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 దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈ శ్రేష్టమైన పునరుత్థాన దినమున ఆయన సన్నిధికి చేరి వచ్చిన దేవుని బిడ్డలకందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు. నిశ్చయముగా నా దేవుడు ఈ సంవత్సర ప్రారంభంలో మీ కుటుంబాలన్నిటినీ కూడా నూతనమైన ఆశీర్వాదములతో నింపునుగాక. ఆమేన్. ఇంతవరకు ఈ యొక్క ఆరాధనలో చక్కటి ఆత్మ సంబంధమైనటువంటి పాటల ద్వారా ప్రభు యొక్క నామాన్ని మనం ఘనపరుచుకుంటూ వచ్చాం. దేవుని బిడ్డలారా, కొద్ది సమయం దేవుని అమూల్యమైన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అందరూ దేవుని మాటలు వినేందుకు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నాం అన్నవాళ్ళు గట్టిగా పూర్ణ బలంతో హల్లెలూయా చెప్పండి. ఇంకాస్త గట్టిగా చెప్పొచ్చు కదా. దేవుని బిడ్డలారా, మామూలుగా ప్రతి ఆదివారం మన రాజన్న వాళ్ళ ఇంటి ముందు మనం ప్రార్థన పెడుతుండేవారం. అయితే కొన్ని అన్వయ కారణాల ద్వారా ఈ విధంగా మన ఇంట్లో ప్రార్థన పెట్టడం జరిగింది. ఏది ఏమైనా దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి పాల్గొన్నందుకు దేవుడు మీ కుటుంబాలన్నింటినీ ఆశీర్వదిస్తాడు. నిశ్చయముగా నా దేవుడు సియోన్లో నుంచి మీ కుటుంబాలన్నింటినీ దీవించునుగాక. ఆమేన్. సమయమున పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి కొద్ది సమయం దేవుని మాటల్ని మనం ధ్యానించుకుందాం. బైబిల్లో ఉన్నటువంటి వారు రెండవ సమూయేలు పుస్తకం ఏడవ అధ్యాయం అన్న బైబిల్ తెరవండి. రెండవ సమూయేలు పుస్తకం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్య భాగాన్ని చదువుతారు చూడండి. ఏడు ఇరవై తొమ్మిది ఏడు ఇరవై తొమ్మిది నేను చదువుతాను, మీరు వినండి బాగా. అక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిన ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. చూడండి, ఇప్పుడు తలలు కాస్త పైకెత్తి నా వైపు చూస్తూ దేవుని మాటలు మీరు ఆలకించాలి. చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న ఈ యొక్క వాక్య భాగంలో మనం చూచినట్లయితే ఒక వ్యక్తి ప్రార్థన అనేది మనకు కనబడుతుంది. ఏం కనపడుతుంది? ఒక వ్యక్తి ప్రార్థన అనేది అక్కడ మనకు కనబడుతుంది. చూడండి, ఆ ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అని అంటే దావీదు. ఎవరు అందరు చెప్పండి? దావీదు. ఈ దావీదు ఈ చదువుకున్నటువంటి ఒక వాక్య భాగంలో ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, ప్రభువా దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబం, నువ్వు నాకు ఒక కుటుంబం ఇచ్చావు కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మనకందరికి కూడా కుటుంబాలు ఉన్నాయా? చూడండి దేవుని బిడ్డలారా, దావీదుకు కూడా ఒక కుటుంబం ఇచ్చాడు. ఇప్పుడు తన కుటుంబం నిమిత్తమై తను చేస్తున్నటువంటి ఒక ప్రార్థన విజ్ఞాపన ఏమిటి అని అంటే, అతడు దేవుణ్ణి అడుగుతున్నాడు ఏమన్నంటే, నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము కూడా నీ సన్నిధిన ఉండునట్లుగా ఇదిగో నా కుటుంబాన్ని నీవేం చేస్తావంటే ఆశీర్వదించు, నా కుటుంబాన్ని నీవేం చేస్తావంటే నీ దీవెనల చేత మీరు నింపండి, నా దేవా నీ ఆశీర్వాదము నుండి నిత్యము నా కుటుంబము ఆశీర్వదింపబడుతుంది అనేసి ప్రార్థనలో దేవుని దగ్గర దేని నిమిత్తమై కనిపెడుతున్నాడు అని అంటే, దేవుని ఆశీర్వాదముల కొరకు కనిపెడుతున్నట్లుగా తన కుటుంబం మీదకి దేవుని ఆశీర్వాదము రావాలని ఆ దిశగా దేవుని ఆశీర్వాదాన్ని దేవుని దగ్గర అతడు విన్నవించుకుంటున్నట్లు మనము ఈ ఒక్క వాక్య భాగంలో మనము చూస్తున్నాం. చూడండి దేవుని బిడ్డలారా, నేను అంటాను, ఈ యొక్క దావీదు ఈ ప్రార్థన చేస్తున్నాడు కదా, దేవుడు తన కుటుంబాన్ని ఆశీర్వదించాలనేసి కోరుకుంటున్నాడు కదా. అయితే కోరుకుంటున్నటువంటి ఈ దావీదు అప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు అని అంటే, నేను మీకు చెప్పాలంటే చూడండి, బైబిల్ గ్రంథం మీరు చూచినట్లయితే అప్పుడు ఈ దావీదు ఏ స్థాయిలో ఉన్నాడు అని అంటే నిరుపేద స్థాయిలో లేడు. ఏ స్థాయిలో లేడు అందరు చెప్పండి? నిరుపేద స్థాయిలో లేడు. లేకపోతే ఇంకా చెప్పాలంటే మధ్యతరగతి స్థాయిలో లేడు. ఇప్పుడు నిరుపేద స్థాయిలో ఉంటే, లేకపోతే మధ్యతరగతి స్థాయిలో ఉంటే ఏదో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నాడు దేవుని దగ్గర అంటే దానికి అర్థం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మనమందరం కూడా మన స్థాయి ఏంటో మనకు తెలుసు కదండి. మన స్థాయి ఏంటి అని అంటే మనం అందరం కూడా మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులం. అటు నిరుపేదలం కాదు దేవుని బిడ్డలారా, మనమందరం కూడా నిరుపేదలు నిరుపేదలం కాదు, మధ్య మధ్యతరగతి ఆ స్థాయిలో మనం ఉంటున్నాం. చూడండి, మనమైతే దేవుని ఆశీర్వాదం కొరకు దేవుని దగ్గర కనిపెట్టుకుంటున్నామంటే దానికి ఏముంది?
దానికి ఒక అర్థం ఉంది. ఎందుకనంటే మనం మధ్యతరగతి స్థాయిలో ఉన్నాం కాబట్టి, మనం ఒక మధ్యతరగతి స్థాయిలో నుండి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి హెచ్చించబడినట్లుగా మనం అలాగూ దేవుని ఆశీర్వాదం కొరకు దేవుని బతిమలాడుకుంటున్నామంటే దానికి అర్థం ఉంది. అయితే చూడండి, ఇక్కడ దేవుని ఆశీర్వాదాన్ని వెతుకుతున్నటువంటి ఈ దావీదు అప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడు అని అంటే బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆ రోజుల్లో ఆ రోజుల్లో దేవుని మందిరము కట్టాలనుకున్నారు ఇశ్రాయేలీయులు. ఎవరు కట్టాలనుకున్నారండి? ఏం కట్టాలనుకున్నారు చెప్పండి? ఏం ఏం కట్టాలనుకున్నారు? దేవుణ్ణి ఆరాధించుకునేందుకు. హెబెబెబె, మనం ఇళ్లల్లో ఆరాధించడం ఏంటి? దేవుణ్ణి ఆరాధించేందుకు నడి రోడ్డు మీద ప్రభుని మనం ఆరాధించడం ఏంటి? మనకం మన దేవునికంటూ ఒక మందిరం ఉంటే బాగుంటుంది అని దేవుని మందిరంను గూర్చినటువంటి ఆసక్తి ఆ దినములలో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుకు కలిగినప్పుడు చూడండి, దావీదు కూడా ఇదిగో నేనైతే శిరంబు వేసినటువంటి గుడారాల్లో నేను ఉంటున్నా, ఈ స్థాయిలో నన్ను తీసుకొని వచ్చింది ఎవరు అని అంటే దేవుడే కదా. కాబట్టి దేవునికి కూడా ఒక మంచి మందిరం కట్టాలని చెప్పి దావీదుకు కూడా ఒక ఆశ కలిగింది, ఇశ్రాయేలుకు ఆశ కలిగింది, దావీదుకు కూడా ఆశ కలిగింది. చూడండి, అయితే ఆ మందిరం పనులు ప్రారంభమవుతున్నప్పుడట దావీదట దేవుని మందిరము నిమిత్తమయ్యట ఏమిచ్చాడు అని బైబిల్ గ్రంథంలో మనం చూచినట్లయితే ఐదు వేల టన్నుల బంగారం ఇచ్చాడట. ఎన్ని ఎన్ని వేల టన్నులండి? ఐదు సవరాలు కాదు, లేకపోతే ఐదు తులాలు కాదు. అర్థమవుతుందే నేను చెప్పే మాట? ఐదు తులాలే మనకు ఉందనుకోండి, మనం భూమి మీద నడుస్తామా? ఏమన్నా మహేష్ అన్న, మనం భూమి మీద నడుస్తామా? నడవ. మనం మన నడకంతా ఎక్కడుంటుంది అసలు? ఇంకా మనకు ఎవరు కనపడరు. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. చూడండి, దావీదు దేవుని మందిరానికి బంగారం ఇచ్చాడు. అది ఎంత అనంటే ఐదు వేల టన్నులంట. టన్నులు, కేజీలు కూడా కాదు. ఏమంట? ఐదు వేల టన్నులు బంగారము దేవుని మందిరం యొక్క నిర్మాణము నిమిత్తమై ఇచ్చాడట. ఇంకా అంతేనా అని మనం చూస్తే దేవుని బిడ్డలారా, వెండిని కూడా ఇచ్చాడు. అది ఎంత అని మనం చూచినట్లయితే ముప్పై ఐదు వేల టన్నుల వెండిని ఇచ్చాడట. ఎంత అండి? నేను అంటాను, దేవుని మందిరం మీద తనకున్నటువంటి మక్కువ చేత ఐదు వేల టన్నుల బంగారం, ముప్పై ఐదు టన్ వేల టన్నుల వెండిని ఇస్తే ఇంకా తన దగ్గర ఎంత ఉంటుందండి?
ఇంకెంతుంటే అంత బంగారం అంత వెండిని దేవుని మందిరానికి ఇవ్వగలుగుతాడు. మళ్ళా చూడండి, అంతగా దేవుడు ఆశీర్వదించాడు కదా దావీదుని. మళ్ళా తన జీవితంలో తనకు ఏదో కొదవై ఉండినట్లు మళ్ళీ ఏంటి మోకరించి, దేవా నీ దాసుడునైనా నా కుటుంబం అయ్యా నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా నా కుటుంబాన్ని ఆశీర్వదించు నాయనా అని మళ్ళీ ఎందుకు దేవుని ఆశీర్వాదం కోసం అతడు ప్రార్థన చేస్తున్నట్లు? నాకు మైండ్ పోయింది ఈ వాక్యాన్ని చదివితే. చేతులు ఎత్తి గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు ఈయన సంగతి పక్కన పెడదామండి. ఎవరి సంగతి? దావీదు సంగతి. మళ్ళీ ఇంకొక భక్తుని గురించి నేను మీకు చెప్తాను, బాగా వినండి. ఆ యొక్క భక్తుడు ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయములో ఇరవై ఆరవ వాక్య భాగంలో మనం చూస్తాము. ఆ యొక్క భక్తుని పేరు ఏం పేరు అని అంటే యాకోబు. ఏం పేరండి ఆ భక్తుని పేరు? యాకోబు. ఆ రాత్రి యాకోబు యబ్బోకు రేవు దాటకుండా అతడు ఏం చేశాడు అని అంటే తన భార్య అయినటువంటి రాహేలును తనతో కూడా పెట్టుకొని అతడు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. రాత్రంతా కూడా ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ప్రార్థన చేస్తున్నటువంటి ఆ సందర్భంలో చూడండి, మనం ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు ఎంతటి గొప్ప దేవుడు అనంటే, తనకు నిజముగా ఎవరైతే మొరపెడతారో వారికి ఆయన సమీపంగా ఉండేటువంటి దేవుడు. కాబట్టి యాకోబు యొక్క ప్రార్థనని దేవుడు ఆలకించి ఎక్కడికి వచ్చాడు? యాకోబు దగ్గరికి వచ్చాడు. వచ్చాడండి. ఇప్పుడు వచ్చిన తర్వాత బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే తెల్లవారిపోయిందండి. రాత్రి అంతా యాకోబుతో ఉన్నాడు దేవుడు. ఉన్న తర్వాత దేవుడు అంటాడు, యాకోబు ఇంకా నన్ను వదిలిపెడితే నేను వెళ్తానురా నాయనా, నన్ను వదిలిపెట్టు అని చెప్పి అన్నప్పుడు బైబిల్ గ్రంథంలో చూడండి, ఈ యాకోబు కూడా దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడంటే, ప్రభువా, దావీదు అడిగినట్లే యాకోబు అడుగుతున్నాడు. ఏమనంటే, నీవు నన్ను